andhra pradesh లో ఇప్పుడు సంచలన చేదు వార్త ఒకటి వెలుగులోకి వస్తుంది. పెన్షన్ల కోసం వృద్ధులు బ్యాంకుల వద్ద బారులు తీరారు. బగబగ మండుతున్న ఎండను సైతం లెక్క చేయకుండా డబ్బుల కోసం కష్టాలు పడుతున్న అవ్వాతాతలను చూస్తుంటే మనసు చెలించిపోయే పరిస్థితి వస్తుంది. నిన్నటి నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ అవుతుంది. ఈరోజు రేపు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఈరోజు ఉదయం నుంచి పెన్షన్ల డబ్బులు డ్రా చేసుకునేందుకు బ్యాంకుల దగ్గర వేచి ఉన్న ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వృద్ధులు. కొందరు అకౌంట్లో పనిచేయకపోవడం, మరికొందరికి డబ్బులు పడకపోవడంతో బాధతో తిరిగి ఇంటికి వెళ్తున్నారు వృద్ధులు. కొందరికి ఆధార్ లింక్ కావడం లేదని, మరికొందరికి అకౌంట్లు ఫ్రీజ్ అయ్యడం, ఇలా ఎన్నో సమస్యలతో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు అవ్వాతాతలు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ. ఇక అన్నమయ్య జిల్లా రాయచోటిలో విషాదం చోటు చేసుకుంది. రాయచోటిలోని కెనరా బ్యాంకుకు పెన్షన్ కోసం వెళ్ళి బ్యాంకు ముందు కుప్పగూలిన వృద్ధుడు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. మృతుడు సుబ్బన్న 80 సంవత్సరాలుగా గుర్తించారు. లక్కిరెడ్డిపల్లి కాకులారం గ్రామం పిచ్చుకుంటపల్లెకు చెందిన ముద్రగడ్డ సుబ్బన్న పెన్షన్ కోసం వెళ్ళి బ్యాంకు వద్దే కుప్పకూలి మృత్యువాత పడ్డారు. దీంతో శోక సముద్రంలో కుటుంబం ఎప్పుడూ ఇంట్లో ఉంటూ దర్జాగా ఆడుతూ పాడుతూ పెన్షన్ డబ్బులను ఎంజాయ్ చేసే ఈ వృద్ధుడు ఈరోజు డబ్బులు లేవు, డబ్బులు లేకపోయేసరికి బ్యాంకు దగ్గరికి వెళ్ళి తెచ్చుకుందామని 80 ఏళ్ళ వయసులో కూడా బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఇబ్బందులు పడుతుంటే ఈ ఎండకు ఎలా ఉంటుంది? నిజానికి ఈ ఎండలో కుప్పకూలడం జరిగింది. ఎండలు మండిపోతూ ఉండటం వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత నెల గ్రామ వార్డు సచివాలయ దగ్గర కూడా పెన్షన్ల డబ్బుల కోసం ఇదే మాదిరిగా పడిగాపులు పడ్డారు. కొందరు వృద్ధులు ప్రాణాలు పోగొట్టుకున్న విషయం కూడా మనకు తెలుస్తుంది. ఇప్పుడు తాజాగా ఈ సుబ్బన్న కూడా పెన్షన్ బాధతో మృతి చెందడం నిజంగా విషాదకరమని చెప్పాలి. శోక సముద్రంలో ఆ రాష్ట్ర ప్రజలు నిజంగా బాధపడుతున్నారు. ఓ ఇంటికి వచ్చి తలుపు తట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటికి నేరుగా పెన్షన్ వచ్చే విధానం కావాలా? ఇదిగో ఇలా బ్యాంకుల చుట్టూ తిరుగుతూ బగబగమండే ఎండలో ప్రాణాలు కోల్పోయే వ్యవస్థలో మనం ఉండాలా? ఆలోచన చేయండి మిత్రులారా అంటూ ఇప్పుడు ప్రజల్ని చాలామంది అంటున్నారు. దీంతో ప్రజలంతా కూడా పాత పద్ధతే మేలు, ఈ chandrababu నాయుడు చేస్తున్న ఈ చిల్లర అరాచక పాలనతో ఇగో ఈ స్థాయిలో మంటగొలుతుంది, ఈ స్థాయిలో దిగజారిపోతుంది బతుకు అంటూ కూడా పెద్దలు వృద్ధులు ఏడుస్తున్నారు, కన్నీరు మున్నవుతున్నారు. మాకు మళ్ళీ jagan ఏ కావాలి, మాకు jagan అన్నే అండగా ఉండాలి అంటూ కూడా వృద్ధులు వృత్తంతువులు అందరూ కూడా ఇప్పుడు గట్టిగా కూడా చెప్పడం జరుగుతుంది.